మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటుల వాళ్లకంటూ ప్రత్యేకతను ఏర్పాటు చేసుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇదే క్రమంలో Junior NTR లాంటి స్టార్ హీరో ప్రస్తుతం Devara అనే సినిమా చేస్తూ తనకంటూ ప్రత్యేకతను ఏర్పాటు చేసుకునే పనిలో ఉన్నాడు. ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో మంచి అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ నెల 8వ తేదీన ఈ సినిమాకి సంబంధించిన గ్లిమ్స్ ని రిలీజ్ చేస్తాం అంటూ సినిమా యూనిట్ ఒక పోస్టర్ ని రిలీజ్ చేసింది. అయితే ఈ సినిమా గ్లిమ్స్ ని చూస్తే మనకు ఈ సినిమా ఎలా ఉండబోతుందో అనే విషయానికి అయితే చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అయితే ఈ సినిమాలో చాలామంది నటులు నటిస్తున్నారు. అయితే ఈ సినిమాలో ఒక్క అండర్ వాటర్ ఫైట్ సీక్వెన్స్ కోసం విపరీతమైన డబ్బులు ఖర్చు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అది సినిమా మొత్తానికి చాలా ఇంపాక్ట్ ఇవ్వబోతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇక Devara సినిమా 2 పార్టులుగా రిలీజ్ అవుతుంది. ఇక మొదటి పార్ట్ ఈ సంవత్సరంలో రిలీజ్ అవ్వగా సెకండ్ పార్ట్ మాత్రం వచ్చే సంవత్సరం రిలీజ్ అవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఏది ఏమైనా ఈ సినిమాతో Junior NTR భారీ సక్సెస్ ని కొట్టాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఈ సినిమాతో సక్సెస్ కనుక సాధించినట్లయితే ఎన్టీఆర్ వరుసగా 7 సినిమాలతో సక్సెస్ లను అందుకున్న హీరోగా గుర్తింపు పొందుతాడు. ఇక ఇప్పటి వరకు ఉన్న స్టార్ హీరోలు ఎవ్వరూ కూడా వరుసగా 7 సినిమాలతో సక్సెస్ కొట్టలేదు కాబట్టి ఈ రికార్డ్ అనేది ఎన్టీఆర్ మీద లిఖించబడుతుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఎన్టీఆర్ ఏ మేరకు మ్యాజిక్ చేస్తాడో. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.